Dr Gnanananda ఇంటర్నేషనల్ ఎలా ఉన్నారు? మీకు ఎటువంటి సందేహాలున్నా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయకండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి. నేను మీకు కొన్ని వీడియోలు పంపిస్తాను, నేను కాల్ చేసే వరకు చూడండి. నేను ఫోన్ చేసి అన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తిగా వివరిస్తాను. మీకు ఎప్పుడు ఏ సందేహం వచ్చినా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. 2-3 రోజులు గడిచినా నేను మీకు కాల్ చేయకపోతే అప్పుడు కాల్ చేయండి. BNYS గురించి Part 1 వీడియో చూసి ఈ వీడియో చూడండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ BNYS కోర్సులో ఏం నేర్పిస్తారో చూద్దాం. MBBS ఉన్న సిలబస్ మొత్తం BNYS కూడా ఉంటుంది. MBBSకి BNYSకి చిన్న తేడా ఎక్కడ ఉంటుంది అంటే, MBBS modern medicine నేర్పిస్తారు, BNYS ప్రకృతి వైద్యం నేర్పిస్తారు. మిగతా అనాటమీ, ఫిజియాలజీ ఇంకా చాలా సబ్జెక్ట్స్ సేమ్ టు సేమ్ MBBS ఉన్న సబ్జెక్ట్సే BNYS కూడా ఉంటాయి. BNYS చదివితే ప్రకృతి వైద్యుడు అయినట్టు. ప్రకృతి వైద్యంలో ఏమేమి నేర్పిస్తారంటే hydrotherapy, fasting therapy, energy healing therapy, yoga therapy, diet and nutrition, magnetotherapy, mud therapy, chromotherapy, osteopathy, యోగాసనాలు, ప్రాణాయామాలు, మెడిటేషన్, సూర్య నమస్కారాలు, వ్యాయామ చికిత్స, electrotherapy, acupuncture, acupressure, Sujok, massage therapy, chiropractic, ఇలా వైద్య విధానాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రకృతి వైద్య విధానంలోని చికిత్సలు. సింపుల్గా చెప్పాలంటే టాబ్లెట్స్, Injections, Saline's లేకుండా ప్రకృతిలోని సహజ మూలకాలైన అగ్ని, నీరు, అంతరిక్షము, గాలి, భూమి వీటిని ఉపయోగించి చికిత్స చేయడం ప్రకృతి వైద్య విధానము. అంటే మీకు ఇప్పుడు అర్థమయ్యింది అనుకుంటాను ప్రకృతి వైద్యుడు అంటే ఎవరని. ప్రకృతి వైద్యుడిని ఎన్ని రకాలుగా పిలవచ్చో ఇప్పుడు చూద్దాం. ప్రకృతి వైద్యం చదివిన డాక్టర్ను న్యాచురోపతి ఫిజిషియన్ అంటారు. అలాగే న్యాచురోపత్ అనవచ్చు, న్యాచురోథెరపిస్ట్ అనవచ్చు, యోగా థెరపిస్ట్ అనవచ్చు, యోగా న్యాచురోపతి డాక్టర్ అని కూడా అనవచ్చు. ఇలా ఏ విధముగానైనా పిలవచ్చును. జాబ్స్ ఎక్కడుంటాయో ఇప్పుడు చూద్దాం. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో నోటిఫికేషన్ పడినప్పుడు న్యాచురోపతి డాక్టర్గా గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయవచ్చును. ప్రకృతి ఆశ్రమాలలో న్యాచురోపతి డాక్టర్గా పని చేయవచ్చును. పెద్ద పెద్ద యోగా సెంటర్స్లలో యోగా థెరపిస్ట్గా చేయవచ్చును. న్యాచురోపతి హాస్పిటల్స్లో జాబ్స్ చేయవచ్చును. లేదా మీరే క్లినిక్ పెట్టి ప్రాక్టీస్ చేయవచ్చును. లేదా మీరే ఒక న్యాచురోపతి హాస్పిటల్ పెట్టుకోవచ్చును. లేదా ప్రకృతి ఆశ్రమాన్ని పెట్టుకోవచ్చును. ఆక్యుపంచరిస్ట్గా, న్యూట్రిషనిస్ట్గా, యోగా థెరపిస్ట్గా, కైరోప్రాక్టర్గా, న్యాచురోపతి ఫిజిషియన్గా క్లినిక్స్ పెట్టి వైద్యం చేయవచ్చును, లేదా మెడికల్ కాలేజెస్లో, మెడికల్ యూనివర్సిటీస్లలో లెక్చరర్స్గా జాబ్స్ చేసుకోవచ్చును. మీకు ఒక చిన్న సందేహం రావచ్చును, అది ఏమిటంటే BSc yoga, MS yoga, MS yoga naturopathy, MA yoga, PG diploma yoga, diploma in yoga ఇవి చేస్తారు కదా, వీటికి BNYS తేడా ఏమిటని. BNYS అనేది కంప్లీట్ మెడికల్ కోర్స్, అంటే పేషెంట్స్కు ట్రీట్మెంట్ ఇవ్వడం. MA yoga, MS yoga and naturopathy, diploma in yoga, PG diploma in yoga ఇవన్నీ నాన్ మెడికల్ కోర్సెస్, పేషెంట్స్తో సంబంధం లేదు. ఈ కోర్సులు చేసిన వారికి పేషెంట్స్కి ఏ విధముగా ట్రీట్మెంట్స్ ఇవ్వాలో అనేది నేర్చుకోరు. ఈ కోర్సెస్ చేసేటప్పుడు హాస్పిటల్స్లో ఇంటర్న్షిప్ ట్రైనింగ్ అంటూ ఏమీ ఉండదు. అదే BNYS అయితే ఒక సంవత్సరం పాటు హాస్పిటల్స్లో ఇంటర్న్షిప్ ఉంటుంది, కంప్లీట్ ట్రీట్మెంట్ ప్రాసెస్ తెలుస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా BNYS మిగతా యోగా కోర్సెస్కి తేడా ఏమిటో అని. BNYS medical, మిగతా yoga naturopathy courses non medical. BNYS చదివిన తర్వాత MD yoga and naturopathy కూడా చదవచ్చును. MD doctor of medicine in yoga and naturopathy, ఇది 3 years course. MBBS చదివిన తర్వాత డాక్టర్ ఆఫ్ మెడిసిన్ అంటే MD, master of surgery అంటే ఎంఎస్లు 3 years ఎలా చదువుతారు, MD doctor of medicine yoga and naturopathy కూడా అలాగే చదువుతారు. ఇక BNYS చదివిన వారు ఇతర దేశాలలో కూడా జాబ్స్ చేయవచ్చును. మన ఇండియాలో అయితే శాలరీ 30,000 నుండి 80,000 వరకు ఉంటుంది. ఎక్స్పీరియన్స్ని బట్టి, హాస్పిటల్స్ని బట్టి, సిటీని బట్టి ఉంటుంది. ఓన్గా హాస్పిటల్ పెట్టుకుంటే ఖర్చులు పోను 1 లక్ష కంటే ఎక్కువగానే సంపాదించవచ్చును. BNYS చదివిన వారు హాస్పిటల్ పెట్టుకుంటే పేషెంట్స్కు ఆక్యుపంచర్ చేయవచ్చును, ఫిజియోథెరపీ చేయవచ్చును, కైరోప్రాక్టిక్ చేయవచ్చును, ఆక్యుపంచర్ చేయవచ్చును, ఆక్యుప్రెషర్ చేయవచ్చును, మసాజ్ థెరపీ చేయవచ్చును, పంచకర్మ చేయవచ్చును, యోగా థెరపీ చేయవచ్చును, మడ థెరపీ చేయవచ్చు, హీలింగ్ థెరపీ చేయవచ్చు, న్యూట్రిషన్ థెరపీ చేయవచ్చు, pranayama therapy, hydrotherapy, electrotherapy, exercise therapy, ఇలా చాలా థెరపీలు చేయవచ్చును. చూసారా BNYS చదివితే ఎన్ని థెరపీలు చేయవచ్చును. అందుకే MBBS లో సీట్ రాలేదని బాధపడే కంటే BNYS కానీ bpt కానీ చేయండి, లైఫ్ బాగుంటుంది. bpt అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ. ఇది 4.5 సంవత్సరాల చదువు. ఈ bpt గురించి తెలుసుకోవాలనుకుంటే లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడగలరు. మీరు మంచి డాక్టర్ కావాలని కోరుకుంటూ wish you all the best.